రోగాలు ప్రభలుతున్నా పట్టించుకోరా ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి ఎం.డి కుతుబ్. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు కొంకని వానిపల్లి గ్రామంలో రోగాలు ప్రబలుతున్నాయని అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదని ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి ఎం.డి కుతుబ్ ఆరోపించారు. శుక్రవారం ఆయన గ్రామంలో స్థానిక ప్రజలతో కలిసి బురదమయమైన రోడ్లను, డ్రైనేజీలను పరిశీలించారు. అనంతరం కుతుబ్ మాట్లాడుతూ ఇటీవల గ్రామంలో డెంగ్యూ వ్యాధి ప్రబలి ఎంతో మంది ఆసుపత్రి పాలయ్యారని గుర్తు చేశారు. అపరిశుభ్ర వాతావరణంతో అంటూ వ్యాధులు వ్యాపిస్తున్నాయని గ్రామ పరిపాలన అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు కురుమూర్తి అంచి పాల్గొన్నారు. రోగాలు ప్రభలుతున్నా పట్టించుకోరా ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి ఎం.డి కుతుబ్. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు కొంకని వానిపల్లి గ్రామంలో రోగాలు ప్రబలుతున్నాయని అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదని ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి ఎం.డి కుతుబ్ ఆరోపించారు. శుక్రవారం ఆయన గ్రామంలో స్థానిక ప్రజలతో కలిసి బురదమయమైన రోడ్లను, డ్రైనేజీలను పరిశీలించారు. అనంతరం కుతుబ్ మాట్లాడుతూ ఇటీవల గ్రామంలో డెంగ్యూ వ్యాధి ప్రబలి ఎంతో మంది ఆసుపత్రి పాలయ్యారని గుర్తు చేశారు. అపరిశుభ్ర వాతావరణంతో అంటూ వ్యాధులు వ్యాపిస్తున్నాయని గ్రామ పరిపాలన అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు కురుమూర్తి అంచి పాల్గొన్నారు.
ఏం జనాలు, ఏం కథ, ఏం కథ? మాకు గడ్డి, ఆ గడ్డి ఎట్ట నాశనమైంది.
ఈరోజు కొంకనంపల్లి గ్రామంలో ఎంత దారుణం ఉందంటే రోడ్లు లేక, కాలువలు లేక హాస్పిటల్ పాలవుతున్నారు. డెంగ్యూ రోగాలతోన ఈరోజు అమరచింత మండలంలో చూశాము, చనిపోయినరు. ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్లకు వారం రోజులు క్యాంప్ వేస్తే బాగుంటుందని ఏ వైపుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వము రోడ్లు, కాలువలు తొందరగా కట్టించి ఈ రోగాలకి దారి చూపించాలని ప్రభుత్వంని అడుగుతున్నాం. కట్ చేయి.